పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకుల్ని, అదేవిధంగా తిరుపతి జిల్లా ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి ఇన్ఛార్జి మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి గుండె జబ్బుల ఉద్యమం లేదా వృద్ధుల వితంతువుల ఉద్యమాన్ని యాదిలో తెచ్చుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు వస్తున్నటువంటి పింఛన్ని ఈరోజు 6,000 దాకా పెంచుకుంటా పోయాయి. అంతేకాకుండా ఒక జాతి ఏదైతే తన మీద నమ్మకం పెట్టుకుందో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ 30 సంవత్సరాలు ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా ఒక జాతి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి కులం పేరు చెబితే కూర్చుండలేరని మరుగుమైనటువంటి మాదిగ జాతిని తన పేరున చివరన మాదిగని పెట్టుకొని ఆ కులానికి ఆత్మగౌరవంతో పాటు పద్మశ్రీ తెప్పించినటువంటి మహనీయులు మందకృష్ణ మాదిగ గారు. వారు చేసేదానికి కృతజ్ఞతగా ఒకప్పుడు కళ్ళు లేని, కాళ్ళు లేని, నోరుండి మాట్లాడలేని, చెవులుండి వినలేనటువంటి ఈ వికలాంగ సమాజం ఒకసారి అన్నకాడికి వెళ్ళి, అన్న మా బాధ పట్టించుకోండి అన్న, మా తల్లిదండ్రులు కూడా మాకు ఎందుకు పుట్టారా వీళ్ళని చెప్పి మమ్మల్ని బాధ పెడతా ఉన్నారన్న, మా సాయి చూడండి అంటే చలించినటువంటి మందకృష్ణ మాదిగ గారు ఆ రోజు వికలాంగుల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి తన ప్రాణం గాల్లో కలిసిపోతుందని చెప్పి డాక్టర్లు చెప్పినా కానీ నా వికలాంగుల కోసం నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని చెప్పి అన్నగారు ఆ రోజు చేయటం, అప్పుడు వెంటనే కలిసినటువంటి ఈ సర్కారు పింఛను పెంచడం జరిగింది. అంతేకాదు, నిన్న కాక మొన్న మనం చూసాం, ఎలక్షన్కు ముందు వికలాంగుల సమాజాన్ని తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఈ రకంగా వికలాంగులకి 6,000 పింఛను పెంచండి సార్, 10,000 చేయండి సార్, 15,000 చేయండి సార్ అని చెప్పి మానసిక రుగ్మతలు పెట్టి అన్నగారు అడిగితే చంద్రబాబు నాయుడు గారు ముందు ఒకవేళ ఇంత బడ్జెట్ లేదని అనుకున్నా తర్వాత ఆలోచించి కృష్ణమాదిగ గారు ఏదైతే డిమాండ్ పెట్టారో ఆ డిమాండ్కి చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించడంతో వికలాంగ సమాజం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉన్న సంగతి మీకు తెలియజేస్తాం. అంటే ఈ రాష్ట్రంలో అన్ని రుగ్మతల మీద పోరాటం చేసే వ్యక్తి, సామాజిక బాధ్యత వ్యక్తి ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారంటే ఆయనే సామాజిక ఉద్యమాల పితామహుడు మందకృష్ణ మాదిగ గారు. వారికి మరి కృతజ్ఞతగా రేపు 19వ తారీఖున, ఈ నెల 19వ తారీఖున హైదరాబాద్లో ఘనంగా సన్మానం చేయాలని చెప్పి వికలాంగులను కావడం వారికి మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వారికి కర్రై మేము ఉంటాం, వారికి తోడుగా మేము ఉంటాం. వికలాంగులు చేసే ప్రతి ఉద్యమానికి మేము అండగా ఉన్నాం, గతంలో ఉన్నాం, భవిష్యత్తులో ఉంటాం. వికలాంగుల సమాజం మొత్తం మా ఎమ్మార్పీఎస్ ఎప్పుడు కూడా అండగా ఉంటుందని తెలియజేస్తూ అన్నలాగా మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నాం. మీరు చేసే ప్రతి ఉద్యమంలో, మీరు చేసే ప్రతి కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ నాయకత్వం పనిచేసే ప్రతి ఒక్కరూ కూడా మీకు అన్నదమ్ములు ఉండి మీకు కావాల్సినటువంటి, మీకు అన్యాయం జరిగినా, మీకు ఏది జరిగినా కానీ మేము ముందు వరుస ఉంటామని చెప్పి తెలియజేస్తూ రేపు మీకు జరగబోయే ఈ యొక్క సన్మాన సభ ఏదైతే మీరు పెట్టుకున్నారో దానికి మా పూర్తి స్థాయిలో బాధ్యత వహించి మేము ముందు నడిపిస్తామని చెప్పి.